హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దిన పత్రికలో మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. పవర్ రంగానికి కొత్త బొగ్గు లింకేజీలు పార్లమెంట్లో వెల్లడించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డాక్టర్ కడియం కావ్య అడిగిన ప్రశ్నకు సమాధానం. అయితే ఈనాడు కరెక్ట్గా మనం చూసుకున్నట్టయితే ఇండస్ట్రీస్ పెరిగినాయి, ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటటువంటి జనాభా ప్రజలు పెరిగినారు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాల రీత్యా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అయితేనేమి, పెద్ద పరిశ్రమలు అయితేనేమి ఈ విధంగా స్థాపనకి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. కాబట్టి ఈనాడు పవర్ రంగాన్ని పెంచుకునేటటువంటి ఆస్కారం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈనాడు ఆ పవర్తోనే ఏ ఇండస్ట్రీ నడవాలన్నా, రెసిడెన్షియల్ జోన్ కానీ ఇండస్ట్రియల్ జోన్ కానీ ఏది నడవాలన్నా పవర్ ఖచ్చితంగా అవసరం ఉన్నటువంటి ఆలోచన. కాబట్టి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధిలో భాగంగా రెసిడెన్షియల్ జోన్ జనాభా అవసరాల నిమిత్తము ఈ కరెంటు వినియోగం చాలా ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క మనం చూసుకోవచ్చు పవర్ రంగానికి కొత్త బొగ్గు లింకేజీలు అన్నట్టు కావాల్సినటువంటి బలాన్ని మనం సమకూర్చుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి. పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవడం కానీ, పవర్ జనరేషన్ చేయడం కానీ, సోలార్ ప్లాంట్స్ కానీ, సో ఈ విధంగా సోలార్ మీద కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. సో రూఫ్ టాప్స్ మీద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవడము, పవర్ని మన సొంత ఇంటికి ఆ పవర్ని మనం జనరేట్ చేసుకోవడము, సో దాని ద్వారా మనం సపోర్ట్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి ప్రజలకు కూడా సూచనలు చేస్తున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే సో పవర్ మీద వెయిట్ పడేటటువంటి ఆస్కారం తగ్గుతుంది ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద అన్నట్టు కూడా. సో అదే దిశగా డెవలప్మెంట్లో భాగంగా ప్రస్తావన తీసుకురావడం జరిగింది అన్నమాట. ఉచిత బస్ ప్రయాణంతో సంపూర్ణ ఆరోగ్యం, ఆలయాలకు పెరిగిన ఆదాయం, అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ. ఉచిత బస్ ప్రయాణంలో సంపూర్ణ ఆరోగ్యం అన్నమాట, ఆలయాలకు పెరిగిన ఆదాయం అంట. అంటే వీళ్ళు ఫ్రీ బస్సు పెట్టడంతోనే ఆ ఫ్రీ బస్ జర్నీ చేసి గుడిలకు, గోపురాలకి, ఆడ ఈడ ప్లేసెస్, పర్యాటక కేంద్రాలకు వెళ్ళడంతోనే అక్కడ ఆమ్దాని పెరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది అనమాట ముచ్చట. మరి ఎన్ని కోట్ల ఆమ్దాని వచ్చిందో కూడా చెప్పాలి కదా. ఎన్ని ఇప్పుడు ఆర్టీసీ నష్టాల్లో ఉందని చెప్పేసి మీరే చెప్తారు. సో ఉచిత ప్రయాణాలతోనే మరి ఆలయాలకి ఆమ్దాని వస్తుందంటే మరి ఎన్ని కోట్లు, గతంలో ఎన్ని కోట్లు వచ్చింది, ఇప్పుడు ఎన్ని కోట్లు వచ్చింది, ఆ లెక్క తేలాలి. ముందస్తు చర్యలు చేపట్టాలి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. ములుగు, మహబూబాబాద్ కలెక్టర్లు, ఎస్పీలకు సూచన. ఈనాడు వర్షాలు తీవ్రత భారీగా ఉండడంతో అక్కడ ములుగు ఏరియాస్లలో అయితే టోటల్గా అడవి ప్రాంతం చాలా ఫారెస్ట్ ఏరియా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్గా మనం భావించుకోవచ్చు. కాబట్టి ఈనాడు అక్కడ ప్రజలకు కూడా red zone alert, orange zones ఈ విధంగా ఇవ్వడంతో ప్రజలకు కూడా అలర్ట్నెస్ ఇవ్వాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం కాబట్టి వర్షాల దాటికి ఏదైనా జరగాలని జరిగితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటారు. కాబట్టి అధికారులకు కూడా సూచనలు చేయడం జరిగింది సీతక్క.
రెడ్ క్రాస్ సేవలు అభినందనీయం, కలెక్టర్ స్నేహ శబరీష్. ప్రభుత్వ పాఠశాలల్లోనే గుణాత్మక విద్య. ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో విద్యార్థులకు గుణాత్మక విద్యను అందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద తెలిపారు. బుధవారం వరంగల్ పట్టణంలో దేశాయిపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి హజారు పట్టికలు, రిజిస్టర్లు, తరగతి గదులను పరిశీలించారు. అధికారులు ఎప్పటికప్పుడు వెళ్ళాలి ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళి ఎట్లున్నాయి, ఏం జరుగుతుంది, అక్కడ ఉన్నటువంటి ఆ పరిసరాలు ఏ విధంగా శుభ్రంగా ఉన్నాయి, మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, టీచర్ల స్టాఫ్ ఎట్లా ఉంది, అటెండెన్స్ ఎట్లా ఉంది, సో ఇట్లా పర్యవేక్షిస్తుంటే అప్పుడు ఒక భయం అనేది ఉంటుంది. ఆ విద్యా వ్యవస్థలో మార్పులు వస్తాయి. విద్యార్థులకు కూడా మంచి నైపుణ్య విద్యను అందిస్తే వాళ్ళు మంచి ఆ స్టాండర్డ్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. గుంతల రోడ్లు బాగుపడేది ఎప్పుడో, ములుగు రోడ్డులో ముప్పు తిప్పలు, స్మార్ట్ సిటీగా మారిన వెంటాడుతున్న సమస్యలు, చినుకు పడితే చిత్తడిగా మారుతున్న జంక్షన్, వాహనదారులు ఆ నడ్డి విరుస్తున్న గుంతలు, అందం చూడవయ్యా అంటున్న ప్రతిపక్షాలు. ఇగో చూడురి గుంతల రోడ్లు చూడురి, ప్రజలు ఆడ పోతుంటే ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. ఎవరైనా ముసలోళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే ఆ గుంతలలో సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి నా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్న ఒక సైడ్ రోడ్డు పనులు చేస్తూ ఒక సైడు అవకాశం ఇవ్వాలి. ఈనాడు మొత్తం పూర్తిగా తవ్వడంతోనే ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చొరవలు తీసుకొని త్వరగతిన పనులు పూర్తి చేయాల్సిందిగా కోరుతాము. ఇక ముచ్చట చూడరి, వరంగల్ మహానగరం స్మార్ట్ సిటీగా మారితే నగర ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని అందరూ కలగ కలలుగన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ప్రాజెక్టు ద్వారా గ్రేటర్ వరంగల్ ఆ, రూపురేఖలే మారుతాయనుకున్నారు. వందల కోట్ల రూపాయల నిధులు కార్పొరేషన్ ఖజానాకు జమ కావడంతో ఇక అభివృద్ధి పరుగులు పెడుతోందని భావించారు. నగరంలో ఎక్కడ చూసినా స్మార్ట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఆవిష్కృతమవుతున్నాయనుకున్నారు. కానీ అధికారుల నిర్లక్ష్యం, పాలకుల కక్కుర్తితో నగరంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరుగా మారాయి. పర్సంటేజీల కోసం అక్కర్లేని పనులకు కోట్లు ఖర్చు చేసి అందిన కాడికి దండుకున్నారు. స్మార్ట్ సిటీ పేరుతో పాలకులు, కాంట్రాక్టర్లు ఎంతో దోచుకున్నారో చెప్పేందుకు నగరంలోని ములుగు రోడ్డు జంక్షన్ ఒకటి చాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. చినుకు పడితే చిత్తడిగా మారుతూ ఈ ప్రాంతాన్ని చూసి నగర ప్రజలు ఆ, చీదరించుకుంటున్నారు. ఓ మోస్తారు వర్షం పడిందంటే చాలు ములుగు రోడ్డు జంక్షన్ ప్రాంతంలో ప్రయాణం నరకంగా మారుతుంది. జంక్షన్లో ప్రయాణించే ప్రతి ఒక్కరూ గుంతల రోడ్డు బాగుపడేది ఎప్పుడు అంటూ తిట్టుకుంటున్నారు. ఇక పేరుకేమో పెద్ద, ఊరేమో దిబ్బ అన్నట్టు ఇట్లుందన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని త్వరగతిన ఈ గుంతల రోడ్లు ఇక చూడరు మొత్తం వీటికి తీసుకురావాలి కదా ఇతర దేశ ప్రధానులని. మన తెలంగాణకు వచ్చేటటువంటి ఎవరైనా అబ్రాడ్ కంట్రీస్ నుంచి వస్తే అందాల భామలు మొన్నటిదాకా వచ్చి పేరు ఇటువంటి ఏరియాలను చూపించాలి. అప్పుడు మన రాష్ట్ర ప్రత్యేకత ఏంటో వాళ్ళే చెప్పుకుంటారు, చాలా అడ్వర్టైజ్ చేస్తారు వాళ్ళు. ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.